హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే ఒక స్పెషల్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. అదేంటంటే క్యారెట్ ఫ్రై అన్నమాట. ఈ క్యారెట్ ఫ్రై చేసుకోవడం చాలా సింపుల్ ప్రాసెస్ అండి, కానీ క్యారెట్స్ కట్ చేసుకోవడమే కొంచెం టైం టేకన్ ప్రాసెస్. ఫస్ట్ అయితే క్యారెట్స్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటే తొందరగా మగ్గుతాయి, మంచిగా ఉడుకుతుంది. కొందరు తురిమి కూడా చేస్తారు, ఎవరిష్టం వారిది. నేనైతే పీసెస్ లాగా కట్ చేసుకున్నా. దీనికి సంబంధించి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే క్యారెట్ని పక్కన పెట్టుకున్నా. కొంచెం టైమే పడుతుందండి, అయినా పర్లేదు, మనం ఇష్టంగా చేసుకున్న వంట ఏదైనా ఇష్టంగా తినాల్సిందే కదా, అందుకోసమని చెప్తున్నాను. చూసిరు కదా, ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసుకున్నామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యే హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి అలాగే ఉల్లిగడ్డ ముక్కలను అయితే దాంట్లో వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. చూసిరు కదా, దీంట్లోనే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నా, ఎందుకంటే ఉల్లిగడ్డలు అనేవి తొందరగా మగ్గిపోతాయి, అందుకే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. కొంచెమే వేస్తున్నాను, ఎందుకంటే క్యారెట్స్ నేను తక్కువ తీసుకున్నా, అందుకోసమే సింపుల్గా చూపిస్తున్నా. అల్లం పేస్ట్ కొంచెమే వేసుకొని మంచిగా అల్లం పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసిరు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. అప్పటికప్పుడు తినాలనిపిస్తే తొందరగా చేసే ప్రాసెస్ అండి. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. క్యారెట్స్ తినని వాళ్ళు ఇట్లా కర్రీ చేసి పెడితే కూడా మంచిగా తింటారు అనమాట. దీంట్లోనే కాస్త పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇంకాస్తసేపు మగ్గించుకున్న తర్వాత దీంట్లో మనం కట్ చేసుకున్నటువంటి క్యారెట్ ముక్కలను అయితే వేసుకోవాలి. చూడ్డానికైతే కర్రీ అనేది చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్లో నేను కూడా తినకపోయేదాన్ని, కానీ మా అత్తమ్మ చేసింది, చాలా బాగా చేసింది. మా అత్తమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నాకు క్యారెట్ కర్రీ ఫ్రై అంటే చాలా ఇష్టం, మంచిగా తింటా. చూసిరు కదా, క్యారెట్ని అయితే కొంచెం కలర్ వచ్చేంత వరకు మనము సిమ్ములో పెట్టుకొని ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే మాడిపోతాయి, అందుకే ఎక్కువ సిమ్ములోనే మనము కర్రీ మొత్తం సిమ్ములోనే పెట్టి చేసుకోవాలి.
చూసిరు కదా, మంచిగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకొని పెట్టుకోవాలన్నమాట. తర్వాత చూడండి, ఇప్పుడైతే క్యారెట్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది. క్యారెట్లో ఉన్న వాటర్ అంతా బయటికి రావాలన్నమాట. హెల్దీ ఫుడ్ అని కూడా చెప్తానండి. క్యారెట్ చాలా హెల్దీ ఫుడ్, సూపర్ ఉంటుంది కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. మీరు చేసే కామెంట్ ద్వారా నాకు ఇంకా మంచి మంచి వీడియోస్తో నేను ముందుకు వస్తాను. చూసిరు కదా, ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో సరిపడా కారం అయితే వేస్తున్నాను. కారం వేసాను కదా, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి ఇప్పుడే. చూసిరు కదా, మగ్గిపోయింది. కాసేపు మూత పెట్టి అయితే పెట్టుకోవాలి. కాసేపు అయితే మూత పెట్టుకోవాలి. ఆల్మోస్ట్ కర్రీ మొత్తం అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని కాసేపు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలండి. చాలా సింపుల్ ప్రాసెస్లో క్యారెట్ ఫ్రై అనేది అందరూ కూడా చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.